పరిశుద్ధుడా, దయగల తండ్రి యేసు, మీకు వందనాలు. మా చిన్నపిల్లల పరిచర్యను మీరు దీవించండి, ఆశీర్వదించండి. అనేక మంది పిల్లలకు ఈ పరిచర్య ఆశీర్వాదకరంగా ఉండులాగున సహాయం చేయండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
Everybody do the dance.
My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do. My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do. The mountains are His, the rivers are His, the stars are His handiwork too. My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do for you. My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do. My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do. The mountains are His, the rivers are His, the stars are His handiwork too. My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do for you.
యేసు తన శిష్యులకు చాలా మంచి విషయాలు బోధించారు. ఆయన ఎన్నో గొప్ప ఉపమానములు, పరలోక సంబంధిత కథనాలు వారికి తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ పరలోక రాజ్యం వెళ్ళాలి అంటే మనం ఎలా ఉండాలి అన్న విషయాన్ని ఒక కథగా తెలియజేశారు. ఆయన ఇలా అన్నారు: అది అర్ధరాత్రి సమయం. కటిక చీకటి కమ్ముకుంది. ఆ చీకటిలో కొంత అలజడి రేగింది. ఆ అలజడిలో కొందరు స్త్రీలు పరుగులు తీశారు. ఈ మాటలు శిష్యులు శ్రద్ధగా వింటున్నారు. యేసు వారిని చూచి, మీరు మెలకువగా ఉండండి అన్నారు. అసలు ఏం జరిగింది? యేసు వారిని చూచి మెలకువగా ఉండండి అని ఎందుకన్నారు? యేసు చెప్పిన ఆ మంచి మాటలు మనము కూడా విందాం. ఆ అలజడిలో పరుగులు తీసిన కొందరు స్త్రీలు ఒక గొప్ప ఇంటి ద్వారము దగ్గరకు వచ్చి తలుపు తట్టి తలుపు తీయమని బ్రతిమాలుచున్నారు. అక్కడ లోపల ఉన్న వ్యక్తి తలుపు తీయబడదు అని గట్టిగా చెప్పాడు. యేసు తన శిష్యులను చూచి, పరలోక రాజ్యము దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని కొరకు ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉంది.
10 మంది కన్యకలు మంచి స్త్రీలు. పెండ్లి కుమారుడు వస్తాడని, తనతో పాటు గొప్ప పెండ్లి విందుకు తీసుకుపోతాడని అందరూ సిద్ధపడి ఎదురు చూస్తున్నారు. ప్రతి కన్యక దగ్గర ఒక దివిటీ ఉంది. వారిలో బుద్ధిగలవారు ఐదుగురు, బుద్ధి లేనివారు ఐదుగురు. బుద్ధి లేనివారు తమ దివిటీలతో నూనె తీసుకుని పోలేదు. మరి బుద్ధిగలవారు తమ దివిటీలతో కూడా సిద్ధిలలో నూనె తీసుకుని పోయారు. పెండ్లి కుమారుడు రావడం ఆలస్యమైంది. వారందరూ ఎదురు చూస్తూ నిద్రలోనికి జారుకున్నారు. అర్ధరాత్రి వేళయింది. పెండ్లి కుమారుడు వస్తున్నాడు, ఆయనను ఎదుర్కొనుటకు రండి అని పెద్ద కేకలు వినబడ్డాయి. ఒక్కసారిగా అలజడికి, ఆ అరుపుల కేకలకు 10 మంది కన్యకలు ఉలిక్కిపడి లేచారు. పెండ్లి కుమారుని త్వరగా కలిసి అతనితో పెండ్లి విందుకు పాల్గొనాలని ఎదురుచూసిన వారు త్వరగా తమ దివిటీలను సిద్ధపరిచారు. అంతలో ఐదుగురు కన్యకలు తమ దివిటీలు ఆరిపోతుండగా వారు సిద్ధిలలో నూనె తెచ్చుకొనిన మరో ఐదుగురు స్త్రీలను చూచి, మా దివిటీలు ఆరిపోచున్నవి కనుక మీ నూనెలో కొంచెము మాకు ఇయ్యమని అడిగారు. అందుకు బుద్ధిగల ఐదుగురు కన్యకలు, మాకును మీకును ఇది చాలదు, మీరు అమ్మువారు యొద్దకు వెళ్ళి కొనుక్కొనుడని వారితో చెప్పారు. అప్పుడు ఆ బుద్ధి లేని ఐదుగురు కన్యకలు నూనె అమ్మువారి యొద్దకు వెళ్ళి కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చి సిద్ధపడి ఉన్న బుద్ధిగల ఐదుగురు కన్యకలను తమతో పాటు పెండ్లి విందునకు తీసుకుని పోయెను. తరువాత పెండ్లి విందు జరుగుతున్న తలుపు ద్వారము మూయబడింది. బుద్ధిగల కన్యకలు పెండ్లి కుమారునితో విందులో సంతోషంలో ఉండగా బుద్ధి లేని కన్యకలు వచ్చి తలుపు తట్టుచు భయముతో ఆందోళనతో, అయ్యా, అయ్యా, మా కొరకు తలుపు తీయమని బ్రతిమాలుకొనుచున్నారు. అంతలో పెండ్లి కుమారుడు తలుపు యొద్దకు వచ్చి బుద్ధి లేని కన్యకలను చూచి, మీరెవరో నేనెరుగను, నిశ్చయముగా తలుపు తీయబడదని చెప్పాడు. యేసు ఈ మాటలు చెప్పి, ఆయన వచ్చు దినమైనను గడియైనను మీకు తెలియదు, కనుక మెలకువగా ఉండుడి అని చెప్పారు. పిల్లలు, మనం పెండ్లి విందుకే సిద్ధపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ పరలోక రాజ్యం కొరకు సిద్ధపడే కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.
కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 42వ వచనం. Praise the Lord.
Hi friends, welcome to Fun Facts. Today we are going to know about tiger. Tigers are the largest wild cats in the world. Tigers live in Asia. Tigers are good swimmers. Tigers are carnivorous, eat only meat. Tigers' roar can be heard as far as 3 kilometers. At full speed, tigers can reach up to 65 kilometers per hour. No two tigers have the same stripes. There are 6 types of tigers in the world. Tiger babies are called cubs. Tigers can be weight up to 300 kgs. Tigers can live up to 25 years.
Mother Teresa 1910 August 26న మాసిదోనియాలో రానా నికోలాకు జన్మించారు. వారు ఆమెకు ఆగ్నెస్ అనే పేరు పెట్టారు. ఆమె 9 సంవత్సరాల వయసులో తండ్రి చనిపోయారు. ఆగ్నెస్ 12 ఏళ్ల వయసులో కలకత్తాను గూర్చి విని మిషనరీ పని చేయాలనుకున్నారు. 17 ఏళ్ల వయసులో నన్ అవ్వాలనుకుని 18 ఏళ్ల వయసులో ఇల్లు విడిచి వెళ్ళారు. ఆమె ఐర్లాండ్, డార్జిలింగ్లో శిక్షణ పొంది 1931లో తెరిసాగా పేరు మార్చుకున్నారు. మొదట హాస్పిటల్లో పనిచేశారు. తర్వాత స్కూల్లో టీచర్గా పనిచేశారు. ఆమె పేదవాళ్లకు సహాయం చేయాలని ఆలోచించి హెల్త్ కేర్లో శిక్షణ పొంది కలకత్తా స్లమ్ ఏరియాలో సేవ ప్రారంభించారు. ఆమె పేదలకు ఉచిత వైద్య అందించారు. ఆమెతో పాటు 10 మంది స్త్రీలు పరిచర్యలో పాల్గొన్నారు. వారు పేదలకు సేవ చేయాలన్న నినాదంతో పనిచేశారు. 1957లో కుష్ఠరోగుల మధ్య పరిచర్య ప్రారంభించారు. వారి పరిచర్య భారతదేశంలో 22 ప్రాంతాలకు వ్యాపించింది. తర్వాత శ్రీలంక, ఆస్ట్రేలియా, టాంజానియా, వెనిజులా వంటి 21 దేశాల్లో మిషనరీ ఆఫ్ చారిటీ ప్రారంభించారు. మదర్ తెరిసాకు 1979లో నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చారు. సెప్టెంబర్ 5, 1997లో ఆమె ఈ లోకాన్ని విడిచిపెట్టారు. భారత ప్రభుత్వ లాంఛనాలతో ఆమె యొక్క అంత్యక్రియలు నిర్వహించారు. మదర్ తెరిసా చనిపోయే నాటికి మిషనరీ ఆఫ్ చారిటీలో 4000 మంది సిస్టర్స్, 300 మంది బ్రదర్స్, 610 మిషన్స్తో 123 దేశాలలో పనిచేస్తున్నారు. మదర్ తెరిసా తన జీవితాన్ని సేవా పరిచర్యలో సమర్పించి అందరికీ స్ఫూర్తినిచ్చారు. Let's do prayer. Lord God, please protect our country, every pastor and their families, Sunday school teachers, Sunday school children. Bless our children ministry. In Jesus' mighty name I ask.